వారు ఇశ్రాయేలీయులు అరణ్యము నుండి బయటికి వచ్చి ఐగుప్తు దేశము నుండి పాలు తేనెలు ప్రవహించుచూ ఉన్న ఆ యొక్క దేశంలో వారు ప్రవేశించి అభివృద్ధి పొందాలని ప్రభు కోరిక. అందువలన నరపుత్రుడా, నీవు ఇశ్రాయేలు పర్వతములకు ఈ మాట ప్రవచింపు. <laughs> ఎవరికట? పర్వతాలకి చెప్పు, పర్వతాలకి చెప్పు. పర్వతములారా, యెహోవా మాట ఆలకించండి. పర్వతాలు కూడా దేవుని మాట ఆలకిస్తాయి. సర్వ ప్రకృతి కూడా దేవుని యొక్క మాటను ఆలకించి, అంగీకరించి, నెరవేర్చి దేవుని మహిమపరచుచూ ఉన్నాయి. ఆలకించుడి. Thou son of man, prophesy unto the mountains of Israel. Say, "You mountains of Israel, hear the word of the Lord." <laughs> Hallelujah. ఏమంటున్నాడు? ప్రాచీనములైన ఉన్నత స్థలములు మా స్వాస్థ్యములైనవని మిమ్మును గూర్చి శత్రువులు చెప్పుకున్నారు. ఇక ఇస్రాయల్ లేరు, ఖాళీ చేసేసారు, శత్రువులు తోడుకొని వెళ్ళిపోయారు, వారికి రారనుకున్నారు. ఈ యొక్క ఈ దేశాన్నంతా కూడా, ఉన్నత స్థలములన్నీ కూడా మా స్వాస్థ్యములు అయ్యాయి, మా సొంతమయ్యాయి అని ఎంతో గొప్పలు చెప్పుకున్నారు శత్రువులు. Thus saith the Lord God, because the enemy has said against you. ఇస్రాయేలీలు దేవుని యొక్క స్వాస్థ్యము, ఆయన యొక్క కంటి పాప, ఆయన పరిశుద్ధ జనాంగమునకు వ్యతిరేకంగా శత్రువులు చెప్తారా, ప్రగల్భాలు పలుకుతారా? ఆలోచన చేద్దాము. ఆహా, even the ancient high places are ours in possession. ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలకు మధ్యలో ఆ యొక్క సెంటర్ ప్లేసే, హైయెస్ట్ ప్లేసే ఇశ్రాయేలు దేశం. ఆ స్థలము మా వశమైపోయింది అని ఎంతో గొప్ప పోతూ ఉన్నారు శత్రువులందరూ. అందువల్ల వచనమెత్తి ఇలాగ ప్రవచించు. ప్రభువగు యెహోవా సెలవిచ్చినదేమనగా, శేషించిన జనులకు మీరు స్వాధీనులగునట్లు గాను, నిందించు వారి చేత జనుల దృష్ట మీరు అపహాస్య ఆస్పదమగునట్లుగాను, నలు దిక్కుల మీ శత్రువులు మిమ్మల్ని పట్టుకొని నాశించి మిమ్మల్ని పాడు చేసి ఉన్నారు. మిమ్మల్ని పట్టుకొని.